Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేస్తుంటే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ చూపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్టయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది రేటు ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్టయితే నేను వెహికల్ కంటైనర్తో అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మేము ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Ford Ecosport titanium variant అండి. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 2019 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 69,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. నేను పర్సనల్ డ్రైవింగ్ చేసి చూసినాను వెహికల్ది. వెహికల్ లోపల కూర్చుంటే ఇంజన్ సౌండ్ లోపలికి కూడా వినిపించడం లేదు, అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అవుతుందండి. స్టెప్ టైర్ వచ్చేసి 90 to 100% step tyre అవుతుంది వెహికల్ది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి వెహికల్కి. చూసుకోవచ్చండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఫ్రంట్ సెక్షన్ కానీ ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నానండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. మీకు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 80 to 90% tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాయ్ వీల్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయండి అలాయ్ వీల్స్ కూడా.
వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి. చూసుకోవచ్చు మీరు. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. చూసుకోవచ్చు మీరు. పవర్ విండోస్ వస్తాయి, ఆటో ఫోర్ మిర్రర్స్ వస్తాయి. ప్లస్ వచ్చేసి డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. లోపల సీట్ కవర్లు అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు. ప్రీమియం సీట్ కవర్స్ తీపించుకోవడం జరిగింది. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి సీట్ కవర్స్ కూడా. రీడింగ్ చూసుకుంటే 69,000 తిరిగిందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. 69,879 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. చూసుకోవచ్చు మీరు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు, స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. చూసుకోవచ్చు, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి వెహికల్కి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతున్నాయండి వెహికల్కి. సీట్ కవర్లు అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సీట్ కవర్లు. సీట్ కవర్లు అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. లోపల నుంచి అయితే చైల్డ్ లాక్ అయితే పడడం జరిగిందండి. అవతల నుంచి తీసి చూపిస్తాను. Plus door condition, tyre position చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా, బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ని టోటల్ లుక్ చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. హర్యానా number vehicle, Ford Ecosprot titanium variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా అదే విధంగా అవుతుంది వెహికల్. డిక్కీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్కి. దీనికి జాక్ జాక్రాడ్ పాన్ అవి కూడా చూపిస్తాను. చూసుకోవచ్చండి. జాక్ జాక్రాడ్ పాన్ అవన్నీ అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. చూసుకోవచ్చండి. కంపెనీ స్టిక్కర్స్ ప్రతిదీ కూడా కంపెనీ స్టిక్కర్స్ అన్నీ అదే విధంగా అవుతున్నాయండి వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఇది బ్యాక్ సైడ్ రెండు కూడా చైల్డ్ లాక్స్ అయితే వేసినారండి. చూపిస్తాను, చూసుకోవచ్చండి. లోపల ఇంటీరియర్ కూడా ఇక్కడ చైల్డ్ లాక్ అయితే వేయడం అయితే జరిగిందండి.
బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఆ చోటు front tyre position. Okay friends, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford Ecosport titanium variant, 2018 manufacturing, 2019 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 69,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 80 to 90% tyres అవుతున్నాయండి. స్టెప్నీ టైర్ కూడా 80 to 90% stepney tyre కూడా అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. ఎక్కువ అయితే లేదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.